శివుడి అభిషేకం మొదలైంది. చూసిన వాళ్ళందరూ అదృష్టవంతులే, ఆశీర్వాదమే. చూసుకోండి. మీరు ఎప్పుడైనా ఈయనతో గొడవ పడ్డారా? పడలేదా? అయితే ఇకపై పడండి, రోజు పడండి గొడవ. జీవితాన్ని ఎంతలా మలుపు తిప్పుతాడంటే మనమేనా అసలు అనేంతలాగా మలుపు తిప్పే ఆ పరమేశ్వరుడు. ఆయన ఆజ్ఞ ఒక చిన్న చూపు చాలు, ఆయన కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటాడు. మనం మరిచినా మనని మరవను స్వచ్ఛమైన దేవుడు ఆ పరమేశ్వరుడు. ఆ భోలాశంకరుడికి ఎన్నిసార్లు నేనైతే కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అనుకుంటాను. ఎందుకంటే నా ఫస్ట్ వీడియో కూడా షార్ట్ వీడియోలో ఉంటుంది, శివాభిషేకంతో స్టార్ట్ చేసిన నేను నా ఛానల్. నా ఛానల్ని కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెట్టు మలుపు తిప్పుతూనే ఉన్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది శివయ్య, ఇలా నిన్ను అభిషేకించుకోవడం, నీతోటి నేను స్టార్ట్ చేయడం, ఎప్పుడూ నేను నీతోనే కలిసి ఉండడం. నేను నిన్ను వదిలినా నువ్వు నన్ను వదలవు, అది నాకు తెలుసు. స్వచ్ఛమైన మనిషికి ఇంకా మాటలు తక్కువే, అట్లాంటిది నీ మనసు. ఈ స్ఫటిక శివలింగం చూసిన అభిషేకం మీ ప్రతి ఒక్కరి ఆశ కూడా నెరవేరాలని ఆశిస్తున్నాను. అండ్ మీ కోరికలన్నీ కూడా నెరవేరాలి. గట్టిగా దండం పెట్టేసుకోండి, రోజు గొడవ పడండి శివయ్యతోని, అస్సలు వదలకండి, ఇచ్చేదాకా లాగుతూనే ఉండండి, ఇచ్చేస్తాడు ఆ పరమేశ్వరుడు. దయ, జాలి, కరుణ అంటే ఆయనే అనుకోవచ్చు. పుట్టినప్పటి నుంచి ఆయన మనకి తోడుగానే ఉన్నాడు, పోయిన తర్వాత కూడా ఆయనలోనే మనం ఏకమయ్యేది. ఆ ఈశ్వరునికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా నాకైతే తక్కువే అనిపిస్తుంది. విభూది అభిషేకం ఆయనకి చాలా ఇష్టం. పైన వాటర్ పడుతూ ఉండాలి కదా అభిషేకం, నా దగ్గర అది లేదు, అందుకే నేను ఎప్పుడూ విభూదిలోనే పెడతాను ఆయనని పూజించుకున్నప్పుడల్లా. ప్రతి ఒక్కరు కూడా శివలింగాన్ని ఇంట్లో పూజించండి, మార్పును చూడండి ఖచ్చితంగా. నేను చూస్తున్నాను, మీరు చూడండి. రోజు కాసిన నీళ్ళన్నా వేయండి శివలింగం మీద. నీళ్ళు కూడా వేయలేని రోజున అట్లా విభూతి జల్లి ఉంచండి. ఆయనకి విభూతి అంటే చాలా ఇష్టం కదా. శివునికి అత్యంత ప్రీతికరమైన నారికేల దీపం వెలిగిస్తున్నాను. ఈరోజు కార్తీక సోమవారం కదా, ఖచ్చితంగా వెలిగించండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఈరోజు సాయంత్రం అన్నా వెలిగించండి, లేదా నెక్స్ట్ సోమవారం అన్నా ఖచ్చితంగా ఇంట్లో వెలిగించండి. దేవుని దగ్గర శివయ్య ముందు మార్పును చూడండి. చాలా అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో కూడా. చూడండి వెలిగించి ఒకసారి, తర్వాత మీరే. ఏమీ లేదు, నారికేల దీపం అంటే కొబ్బరికాయని కొట్టి సగం పచ్చలో 3 ఒత్తులు వేసి పెట్టడం. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ రిపీట్ చేసి చూపిస్తున్నాను. <laughs> పరమేశ్వరునికి పరమాన్నం వండాను, అది తీసుకురానికి అని చెప్పి వెళ్ళాను. అదిగోండి, అది తీసుకొచ్చే లోపే నాకు ఇచ్చేసిండు ఆయన అనుగ్రహం. అట్లా ఉంటుంది ఆయనతోటి అసలు.
చూడండి, అసలు అందరూ వీడియో లైటింగ్లో చేయాలంటారు కానీ ఆ దీపాల వెలుగులో ఎంత కడగొడుతున్నాడు అసలు ఆయన ఫ్యామిలీతోటి. అబ్బా బాబా, చూడండి అగో అదేదో వైబ్రేషన్స్ పెరిగినట్టుగా అంత కడొచ్చేసింది చూడండి. అసలు నేను ఇక్కడ లైట్ వెలుతురు కూడా ఏమీ లేదు, అది మధ్య మధ్యలో వస్తుంది వెళ్తుంది. అసలు నాకే ఏందో అర్థం కాలేదు కానీ ఎంత కడలా వస్తుంది చూడండి ఆరతిస్తుంటే. అమ్మా నా జన్మ ధన్యం రా. పొద్దు పొద్దున్నే 4 o'clockకే పూజ స్టార్ట్ చేసేసిన. వాగుతూనే ఉన్నాను అనుకోకండి, పిల్లలు పడుకొని ఉన్నారు, నేనంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. మనసులో శివ పంచాక్షరి జపిస్తూనే ఉన్నాను పూజ అయ్యేంతసేపు కూడా. ఇంకా పూజ అయిన తర్వాత పిల్లలు అప్పుడే లేచేసిర్రు, స్నానాలు చేపించేసి మళ్ళీ గుడికి కూడా వెళ్ళినాం అందరము. ఇంకేం అడగాలి, అన్నీ ఇచ్చిండు. అదిగోండి చూసిండా, మళ్ళీ అట్లా వచ్చేసింది లైట్. అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే. నా పిచ్చి అనుకోవాలో నా భక్తి అనుకోవాలో కానీ ఆరతిచ్చేంతసేపు నేను దండం పెట్టుకున్నంతసేపు అట్లా వెలుతురు వస్తూనే ఉంది, పోతూనే ఉంది. శివయ్య షాడో వస్తున్నట్టుంది అని అన్నంతలాగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఇంకా వినాయకునికి ఫస్ట్ అక్షంతలు సమర్పించేసుకున్న. ఫస్ట్ ఆయన పూజతోనే నేను ఆయన నామస్మరణతోనే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆయనతోనే, ఆయన లేనిది ఏ పూజ చేయను అనమాట. వినాయకుని పెట్టే చేస్తాను ఫస్ట్. అదిగోండి అక్కడ ఫస్ట్ వినాయకుని పెట్టిన తర్వాత కోరికలు తీర్చే కామధేనుని కూడా పెట్టేసిన. నేను ఇంకా మొక్కుతున్న కొద్దీ వెలుతురు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, పోతూనే ఉంది. అసలు నాకే అర్థం కావట్లేదు. నేను ఫ్లాష్ ఆన్ చేసింది లేదు, ఏం చేసింది లేదు. నేను కదులుతున్నందుకు అట్లా అవుతుందా లేకపోతే నా భ్రమన ఏమో అనుకోవాలి. ఇక నాకైతే కళ్ళు పండగలా అనిపించింది. పొద్దు పొద్దున్నే 4 o'clockకి పూజ స్టార్ట్ చేసుకున్నా కదా, అంత మంచిగా అనిపించింది. ఇంకా దీపాల వెలుతుర్లలో నా శివయ్య వెలిగిపోతూ ఉన్నాడు. ఇంకా అప్పటికి ఇంకా పిల్లలు లేచిర్రు, మళ్ళీ గుడికి కూడా వెళ్ళి అభిషేకం చేసుకొని వచ్చినాం మా స్వామితో పాటు. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఫస్ట్ ఈసారి అయితే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, అందరూ ఖచ్చితంగా చేసుకోండి. కార్తీక మాసంలో చాలా మెయిన్ శివునికి ఆజ్ఞ లేనిది ఏది లేదంటారు కదా, ఆ శివుని మెప్పించే రోజులు అన్నమాట ఇవి. అస్సలు ఇంట్లో ఉండకండి, ఆయన నామస్మరణ చేస్తూ ఉండండి, ఆయన అభిషేకాలు చేసుకోండి, ఆయన పూజలు చేసుకోండి. ఈ నెల రోజులు మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా చూడండి, మీ జీవితాల్లో కూడా ఎంత మార్పు వస్తుందో ఖచ్చితంగా చెయ్యండి, చేసి చూడండి. మా జీవితంలో అయ్యప్ప అడుగుపెట్టినప్పటి నుంచి ఇదిగోండి మా స్వామి, అసలు మాటలు లేవు, మాటలు తక్కువ, పూజలు ఎక్కువ మాకు. <laughs> లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్.